Welcome to T R V news channel. ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో సాప్ మెడికల్ డయాలసిస్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రపంచ కిడ్నీ దినోత్సవం. ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో సూపరింటెండెంట్ డాక్టర్ కోటియా నాయక్ ఆధ్వర్యంలో సాప్ medical dialysis centre incharge doctor Venkatramreddy అధ్యక్షతన డయాలసిస్ సెంటర్లో స్టాఫ్ సభ్యులు కేక్ కటింగ్ చేసి కిడ్నీలు ఎంత ముఖ్యమో తెలియజేస్తూ అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కోటియా నాయక్ మాట్లాడుతూ ప్రపంచ కిడ్నీ దినోత్సవం అనేది మూత్రపిండాల యొక్క ప్రాముఖ్యతపై దృష్టి సాధించే ప్రపంచ ఆరోగ్య అవగాహన ప్రచారం మరియు ప్రపంచవ్యాప్తంగా మూత్రపిండాల వ్యాధి మరియు దాని సంబంధిత ఆరోగ్య సమస్య లేక ఫ్రీక్వెన్సీ మరియు ప్రభావాన్ని తగ్గించడం, మూత్రపిండాల పరిస్థితుల గురించి అవగాహన కల్పించడానికి ఉద్దేశించబడిందని అన్నారు. ఘట్కేసర్ డయాలసిస్ సెంటర్లో ఐదు షిఫ్టులు పనిచేస్తున్నారని, మూత్రపిండాల బాధతో డయాలసిస్లో ఉన్న పేషెంట్స్కు మంచి ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో nursing superintendent Shamanthakamani, Upendra, dialysis technicians staff Ramakrishna, Noorjahan, Neha Sultana, Priyanka, Harish, Adarsh, dialysis centre executive Hari తదితరులు పాల్గొన్నారు.
కిడ్నీ కిడ్నీ డే సందర్భంగా ఈ ఘట్కేసర్ హాస్పిటల్లో ఇక్కడ చాలా దూరం కింగ్ కోటి కానీ ఇంకా వేరే వేరే హాస్పిటల్స్కి వెళ్ళేవాళ్ళు. ఇంత చిన్న హాస్పిటల్ అయినా కూడా కిడ్నీ డయాలసిస్ సెంటర్ ఉన్నందుకు ఘట్కేసర్ చాలా పేషెంట్లు పుణ్యం చేసుకున్నారనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళకి ఇంత వేరే వేరే సర్వీస్ ఎక్కడైనా ప్రైవేట్గా అయినా వెళ్ళొచ్చు, లేదంటే గవర్నమెంట్లో అయినా చూసుకోవచ్చు. కానీ ఈ సర్వీసు చాలా ముఖ్యమైనది, పేషెంట్లకు ఇంపార్టెంట్ కాబట్టి, చాలా బీద వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ సర్వీస్ను ఇక్కడ కేటాయించినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ పేషెంట్లు ఇంకా వాళ్ళు కష్టపడకుండా మనం వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ బాధలు ఉంటారు కాబట్టి వాళ్ళకి మెరుగైన సేవలు అందించి మనం వాళ్ళని మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వ ఆసుపత్రి ఘట్కేసర్ ఆసుపత్రిలో గత సంవత్సరం సంవత్సరం నుంచి ప్రతిరోజు ఆ, ఇరవై ఇరవై ఐదు మంది ఇరవై ఐదు డయాలసిస్ చేయడం జరుగుతుంది. ఇరవై ఐదు ఒక ఐదు షిఫ్ట్లలో ప్రతి షిఫ్ట్కి ఐదుగురు చొప్పున ఇరవై ఐదు మందికి డయాలసిస్ ఆ, చేయడం జరుగుతుంది. ఇక్కడ స్టాఫ్, తర్వాత మన హాస్పిటల్ సం- హాస్పిటల్ స్టాఫ్ సిబ్బందితో అందరితో కలిసి సక్సెస్ఫుల్గా ఇప్పుడు కూడా ఏ ప్రాబ్లం లేకుండా గత వన్ ఇయర్ వన్ ఇయర్లో ఎంతమంది ఒక సుమారు ఫిఫ్టీ సిక్స్ పేషెంట్లకి ఆ, ఏ ప్రాబ్లం లేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవ భాగంలో ఇక్కడ మన స్టాఫ్, హాస్పిటల్ స్టాఫ్ కానీ ఇక్కడ మన డయాలసిస్ సెంటర్లో ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరుగుతూ జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే మనకి డైలీ ఏ అన్ని ఆర్గాన్లో హార్ట్ తర్వాత కిడ్నీ చాలా ఇంపార్టెంట్ ఆర్గాను. అది లేకపోతే మనకి డైలీ ఆ, చాలా వెరీ, ఎందుకంటే ప్రతి ఏ ఇబ్బంది అయినా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే ఆర్గాన్ కిడ్నీ కాబట్టి ఆ కిడ్నీ మన అందరి ప్రపంచ దినోత్సవం సందర్భంగా కిడ్నీ దినోత్సవంగా మన హాస్పిటల్ కానీ ఉన్న పేషెంట్లు మన అందరము కిడ్నీని జాగ్రత్తగా కాపాడాలని చెప్పి కాపాడుకోవాలి. ఎందుకంటే అది చాలా ఎసెన్షియల్ ఆర్గాన్ అవయము. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పేషెంట్లు కూడా తగు జాగ్రత్త తీసుకొని ఈరోజు ఇంకా రాబోయే రోజుల్లో ఇక్కడ సిబ్బంది ఆ, ఇలాంటి కిడ్నీ దినోత్సవం జరుపుకొని ప్రతి ఒక్కళ్ళ కిడ్నీ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకొని ఆ, మన అందరము కిడ్నీ పేషెంట్లకి మంచిగా వాళ్ళకి చికిత్స చేసేసి ఆ, ఇంకా వాళ్ళ లైఫ్ ఇంకా మనము ప్రొలాంగ్ చేసేసి అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.